అనుష్క శెట్టి బయట కనిపించక చాలా రోజులు కాదు, ఏళ్లయిపోయింది. బరువు పెరగడంతోనే ఈమె అస్సలు బయటికి రావట్లేదనే ప్రచారం జోరుగా జరుగుతుంది. ఇలాంటి సమయంలో తన కొత్త సినిమా ఘాటి ప్రమోషన్స్ లో భాగంగా ప్రత్యేకమైన పద్ధతిని ఫాలో అవుతుంది అనుష్క. సాధారణంగా సినిమా ప్రమోషన్ సమయంలో press meet, pre release event, ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఇదే ఆనవాయితీ కూడా. అయితే అనుష్క మాత్రం ఫోన్ ఇంటర్వ్యూలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇది నిజంగానే ఒక కొత్త ట్రెండ్. ఇదే గాని అంతా ఫాలో అయితే కొత్త తలనొప్పులు కూడా తప్పవేమో. బయటికి రావడానికి ఇష్టం లేదు కాబట్టి ఇప్పటికే పలు ప్రముఖ మీడియా సంస్థలతో పాటు వెబ్సైట్లకు కూడా కేవలం టెలిఫోన్ ద్వారానే ఇంటర్వ్యూ ఇచ్చింది స్వీటీ. అందులోనే ఘాటి ముచ్చట్లు చెప్పింది. ఇలా ఫోన్ ఇంటర్వ్యూ చేయడానికి ప్రధాన కారణం వ్యక్తిగత ప్రైవసీయే. కరోనా తర్వాత ఇలాంటి కొత్త కొత్త ఇంటర్వ్యూలు బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా వర్చువల్ ఇంటరాక్షన్లు, ఆన్లైన్ ప్రమోషన్స్ ఎక్కువైపోయాయి. ఈ క్రమంలోనే ఫోన్ ఇంటర్వ్యూలు కూడా మొదలుపెట్టింది అనుష్క. ఇప్పటికే కొంతమంది నటులు, దర్శకులు కూడా ఇలాంటి పద్ధతిని అనుసరిస్తున్నారు. మరోవైపు జర్నలిస్టులకు మాత్రం ఈ విధానం పెద్ద సవాలే. డైరెక్ట్ ఇంటరాక్షన్ లేకపోవడంతో విజువల్ మీడియాకు ఇలాంటి ఇంటర్వ్యూలు కష్టమే. అయినా కూడా టైంకు కంటెంట్ అందించడానికి ఫోన్ ఇంటర్వ్యూలు అనుకూలంగా మారుతున్నాయి. అనుష్క శెట్టి తీసుకున్న ఈ నిర్ణయం ఇండస్ట్రీలో మరికొంతమంది సెలబ్రిటీలను కూడా ప్రభావితం చేసే అవకాశం లేకపోలేదు. త్వరలోనే ఈ ఫోన్ ఇంటర్వ్యూలకు కల్చర్ సినిమా ప్రమోషన్లలో కొత్త ట్రెండ్గా మారే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే చాలా మంది హీరో హీరోయిన్లను ప్రెస్ మీట్లలో చూసే అవకాశం కూడా కోల్పోతారు. కానీ ఇలాంటి వాయిస్ ఇంటర్వ్యూలకు నిర్మాతలు ఎంతవరకు ఒప్పుకుంటారనేది చూడాలి. ఎందుకంటే స్టార్స్ బయటకు వచ్చి తమ సినిమా గురించి చెప్పినప్పుడే కదా ఆడియన్స్ అట్రాక్ట్ అయ్యేది.